యేసుప్రభు వారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఆయన ఎందుకు లేచాడు, ఎవరి కొరకు లేచాడు అనే విషయాన్ని మనం చూసుకుంటే, యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో మొట్టమొదట మగ్దలేని మరియా అనే ఆమెకి మొట్టమొదటి ప్రత్యక్షము, తర్వాత శిష్యులు కనబడుతూ వస్తాడు. అలాగా ఆయన చనిపోయిన తర్వాత పది సందర్భాల్లో కనబడుతూ వచ్చాడు. ఎందుకంటే ఆయన అందరిలాగా చనిపోయి భూమిలో ఉన్నట్టుగైతే దేవుడు అనిపించుకునేవాడు కాదు. ఈ లోకంలో ఉన్నప్పుడు పాపాన్ని జయించాడు, శరీరాశలు జయించాడు, శైతాన్ని జయించాడు, లోకాన్ని జయించాడు, లోకంలో వచ్చినటువంటి సమస్తాన్ని జయించాడు, దయ్యాలను జయించాడు, రోగాలను జయించాడు, దురాత్మను జయించాడు ఈ లోకంలో ఉన్నప్పుడు, తుఫాను జయించాడు, సృష్టిని జయించాడు ఈ లోకంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మరణాన్ని జయించి సమాధిని జయించి బయటకు వచ్చేసి నేనే దేవుడును, దేవుని కుమారుడిని రుజువుపరుచుకున్నాడు. అందుకనే ఆయన దేవుని కుమారుడని అందరూ నమ్ముతుంటే నువ్వెందుకు నమ్ముకోలేకపోతున్నావు? ఇందులో సందేహం ఏముంది? అందుకని ఈరోజు ప్రపంచం అంతా కూడా ఈ